ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు అస్తమయం తీరని లోటని A.P.W.J.F విచారం వ్యక్తం చేసింది. కర్నూలు T.G.V కళాక్షేత్రంలో A.P.W.J.F ఆధ్వర్యాన రామోజీరావు సంతాప సభ నిర్వహించారు. అక్షర యోధుడి చిత్రపటానికి జర్నలిస్టులు నివాళులర్పించారు. తెలుగు భాషాభివృద్ధికి రామోజీరావు ఎంతో కృషి చేశారని, విలువలతో కూడిన జర్నలిజాన్ని అందించారని కొనియాడారు.
1974లో ప్రారంభించినటువంటి ఈనాడు దినపత్రిక ఇంతింతై వటుడింతై అన్నట్లు the largest circulated డైలీగా మరి పత్రికా రంగం నిలబడిపోయిందంటే అది కేవలం రామోజీరావు గారి కృషి, అనుక్షణం ఆయన క్రమశిక్షణ, పట్టుదల, శ్రమ, ఈ మూడే ఈ పత్రికనే కాదు ఆయన ప్రవేశించిన ప్రతి రంగం కూడా అగ్రస్థానాలకి ఏది కూడా కింద మధ్యలో అనేది అగ్రస్థానం చేరటము ఈనాడు కానీ, లేకపోతే పత్రికలు కానీ, లేకపోతే ఫిలిం సిటీ పత్రికలు కూడా తెలుగు వెలుగు నిజంగా తెలుగు సాహిత్యానికి ఎంతో కృషి చేసింది. తెలుగును బ్రతికించేటువంటి పత్రిక. ఆ పత్రిక సంపాదకులుగా లేదా చైర్మన్గా రామోజీరావు గారి మరణం దేశంలో ఉండే పాఠకులందరికీ, తెలుగు పాఠకులందరికీ కూడా ఒక విచారకరమైనటువంటి సంఘటన.
పద్మవిభూషణ్ రామోజీరావు గారు ఈరోజు మన మధ్యన లేకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. అలాంటి అక్షర యోధుడు పత్రికా యాజమాన్యాన్ని, దూరదర్శన్ విధానాలను అన్నిటినీ ప్రజలకు చేరువ చేస్తూ ఆ సమస్యల్ని, ఆ నాణ్యతను అందించినటువంటి మహనీయుడు మన మధ్యన లేకపోవడం చాలా బాధాకరం.
కొంత స్ఫూర్తిగా తీసుకోవాలి. అలాంటి స్ఫూర్తిగా తీసుకునే వ్యక్తులు రామోజీరావు ఒకరు. ఏంటి ఆ స్ఫూర్తి అంటే ముఖ్యంగా ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనేది ఆయనలో మంచి గుణం. ఒక జర్నలిజాన్ని బాగా నారుకు నీరు పోసి ఎలా పెంచుతారో అలా పెంచారు. ఈరోజు ఒక మహావృక్షంలాగా జర్నలిజం అయి ఒక ఈనాడు పత్రిక ద్వారా అందరికీ పరిచయమైనారు. సో అలాంటి వ్యక్తికి మనం ఈరోజు మన మధ్యన లేకపోయినా మన ఆత్మలు ఉండాలని ఆశిస్తున్నాను.